తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి రేపు పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు చాలామంది ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక కొత్త పెన్షన్లు చూసుకున్నట్లయితే వీరికైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను నిధులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేయడం అయితే జరుగుతుందంట. రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, ఇక ఇప్పుడు ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 4000 రూపాయలు, ఇక 4000 రూపాయలు ఎవరైతే వికలాంగులు ఇప్పుడు తీసుకుంటున్నారో వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులను ఆర్థిక శాఖనైతే కోరడం అయితే జరిగిందంట. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందు నుంచే ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని భారీ అప్డేట్స్ సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొని రావడం అయితే జరిగింది. ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే ఒక నెల నుంచే ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని, విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైనే మందకృష్ణ మాదిగరెడ్డి చూసుకున్నట్లయితే మనకి ఈ పెన్షన్ల పైన మహాధర్నా అనేది చేయబోతున్నారంట. ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని. ఒకవేళ మనకైతే ఆ సభకి మంచి కార్యక్రమం మంచి అయితే మాత్రం మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక దీనికోసం పూర్తి అప్డేట్ వీడియోలో అయితే వివరాలు తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. రేపంటే చూసుకున్నట్లయితే ఆగస్టు నెల 29వ తారీఖు లేదంటే 30 తారీఖు నుంచి సెప్టెంబర్ నెల 3వ తారీఖు నుంచి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక వారం వారం నుంచి వారం 10 రోజుల తర్వాత ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడానికి ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు ఇచ్చిన హామీ మేరకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు డబ్బులను అయితే కోరడం అయితే జరిగిందంట. ఇక ఈ డబ్బులు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందు నుంచే పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు, రెండు పథకాలు ఒకేసారి మనకి సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి పంపిణీ చేయాలని ఇక్కడ అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగిందంట. ఇది అంతేకాకుండా ఎవరి బ్యాంక్ ఖాతాకి అయితే చూసుకున్నట్లయితే ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ ఇంకా అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే సరైన టైంకి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.